Nice.
అసలు నేను కూడా ఊహించలేదు మేడం. అసలు చెప్పాలంటే ఇప్పుడు అందరూ మాకెంత ఖర్చు అయింది అని అడిగితే, మీరు చూ చేసిన పెళ్లి విధానం చూస్తే అసలు మామూలుగా హాల్లో విల్లా అదేంటి మన ఈ రిసార్ట్ లో చేయడం జరిగింది.
ఆ! మామా ఆ!
అసలు ఈ బడ్జెట్ కి అసలు మీరు చేసిన విధానానికి ఎక్కడా పొంతన లేదు.
చేసేసారు.
ఎట్లా పూరాయంటే అసలు నిజంగా ఫ్లవర్ డెకరేటర్ మేము సెలెక్ట్ చేసుకున్న స్టేజ్ వేరు, సైజ్ వేరు. కానీ ముందర రోజే మ్యారేజ్ అయింది, అతను తీయలేదండి ఆ stage.
Look at that.
విపరీతం మేము సెలెక్ట్ చేసుకున్న స్టేజ్ కంటే బిగ్గర్ స్టేజ్ అన్నమాట. అసలు నిజంగా ఇవన్నీ కూడా మా హస్బెండ్ కూడా నమ్మకం కలిగింది అనమాట. మనం అంటే ఇంతలాగా ఉంటుంది దీని ఎఫెక్ట్ అన్నది. సిటీ స్కాన్ తీసి మీరు ఈ బ్లాక్ ఫంగస్ నుంచే విముక్తుడయ్యారండి అని చెప్పి చెప్పాట. అది నిజంగా బిగ్గెస్ట్ బిగ్గెస్ట్.
Amazing, amazing, amazing.
ఈ రెండు మాత్రం ఈయనది.
Sitadevi గారు బ్యూటిఫుల్. మీరు ఏదైనా చేయగలరు.
టూ ఇయర్స్ నుంచి అయితే టోటల్ బెడ్ మీద ఉంటున్నాను. అయినా నాకు జీవితంలో హోపు, ఇది ఎందుకో నాలో ఏముందనేది తెలుసుకుంటూ నేను వచ్చింది, ఇది ఏదో నేను నేర్చుకోవడానికి వచ్చింది అనేది ఇప్పుడు నేను ఫీల్ అవుతుంది ఏంటంటే, ఇలాంటి క్లాసు వినడానికి నేను ఈ స్థాయికి వస్తేనే కానీ ఇది యూనివర్సిటీ నుంచి తెలుసుకునే అవకాశం రాలేదేమో. నా లైఫ్లో జీవితం మీద హోప్ పెంచిన ఏకైక అద్భుతమైన క్లాసు మీదేనండి. అది నేను మాటల్లో చెప్పలేను. అష్టైశ్వర్య దేవతగా మిమ్మల్ని చూస్తూ ఎనిమిది అక్షరాలు గల మీ పేరుని వర్ధినిలో ఎనిమిది అక్షరాలు నేను ఎనిమిది ఇంపార్టెంట్ పాయింట్స్తో చూసి చెప్తున్నాను. అది మొదటిది ఏంటంటే
Yes. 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 Hmm. Yes. Beautiful Sitadevi గారు. నేను మిమ్మల్ని అన్‌మ్యూట్ చేయకుండానే మాట్లాడేస్తున్నా. యెస్. యెస్ అని. యెస్ చెప్పండి. <laughs> ఆహ్, I'm sorry please.
Sorry thank you, I love you madam.
Love you. ఎలా జరిగింది?
Total గా క్లాసెస్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అది ఇంక చెప్పనవసరం లేదు, అది ఇంక అంతే అన్నమాట. ఒక క్లాస్ మించి ఇంకొక క్లాస్ ఉంటుంది, ఏది రిపీట్ అవ్వదు. సో వెరీ ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి మెడిటేషన్స్ అన్ని కూడా. కాకపోతే ఏంటంటే ఈ పెళ్లి హడావిడిలో కంటిన్యూస్ గా చేస్తూ ఏంటంటే యా ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏంటంటే మొదలు పెట్టాలి.
I know. I know. అదే ఎలా జరిగింది? హ్మ్.
మా అమ్మాయి ఇప్పుడు న్యూయార్క్ లో ఉంటది పిల్ల, అల్లుడు కాలిఫోర్నియాలో ఉంటాడు.
ఆ! హ్మ్.
సో ఈమె అక్కడ జాబ్ చూసుకుని వెళ్ళిపోవాలి. ఇంకా నెక్స్ట్ టార్గెట్ మా అమ్మాయిదే. మళ్ళీ మన క్లాస్ మొదలయ్యేసరికి ఈ ప్రాసెస్ అన్ని చేసి అమ్మాయికి ఉద్యోగం వచ్చిందని చెప్పాలి.
ఇప్పుడు మీరు మీ పెళ్లిది ఆహ్, ఎలా చేశారు? ఎలా జరిగింది? ఎంత బ్యూటిఫుల్‌గా సెకండ్ సెంటెన్స్ చెప్పేసేయండి అందరికి.
చాలా బాగా జరిగింది మేడం, చాలా ఎక్సలెంట్ గా జరిగింది. అసలు నేనంటే చేశాను, వర్క్ చేశానంటే ఆల్రెడీ ఇంతకు ముందర కూడా నేను రిజల్ట్ షేర్ చేశాను, మళ్ళీ అదే చెప్పలేదన్నమాట.
I know. I know. అదే అదే. అంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు. మన హ్మ్, అన్ని క్లాస్ వాళ్ళు ఉన్నారు.
యా.
అందరూ ఉన్నారు. సో
అది బొమ్మ వేసుకుని, ఆ బొమ్మ వేసిన తర్వాతే నాకు మీరు బొమ్మలు వేయడం అంటే అప్పటిదాకా అసలు రాదు. నిజంగా చెప్పాలంటే నేను సివిల్ ఇంజనీర్, గీతం కాలేజ్, మీ అబ్బాయి గీతం అన్నారు.
hey! Look at that.
Eighty nine ninety three GITAM college civil engineer, Vizag.
Vizag, వైజాగ్‌లో మీరు. ఓకే. హైదరాబాద్‌లో బాబు. Okay. Very nice. ఆహ్,
So ఆ ఎంతసేపు మనకి అదే ఉండేది, మెయిన్ లాజికల్ మైండే ఉండేది.
రైట్.
బొమ్మలు రావు, ఏం వేస్తానులే అనుకుని చాలా రోజులు వేయలేదు. కానీ ఇంతలా చెప్తున్నారు, ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి ఒక అదే అమ్మాయి అబ్బాయి ఎవడో తెలియదు, అమ్మాయి మనోజ్ఞ అట్లా వేసుకున్నా.
హ్మ్. రైట్. ఆ!
అలా చేసుకుని దానికి twenty one days without fail bay leaf technique, candle వెలిగించుకుని క్రియేషన్ రాసుకునేది.
హ్మ్.
టైం ఉంటే రాసుకునేదాన్ని. ఒకవేళ ఒకవేళ టైం తక్కువ ఉంది అన్నప్పుడు కనీసం చదువుకోమన్నారు మీరు ఆ లైట్ లో కనీసం చదువుకోమన్నారు.
ఎక్సలెంట్.
అది ఒకటి చేశాను.
Very nice.
అసలు నేను కూడా ఊహించలేదు మేడం. అసలు చెప్పాలంటే ఇప్పుడు అందరూ మాకెంత ఖర్చు అయింది అని అడిగితే, మీరు చూ చేసిన పెళ్లి విధానం చూస్తే అసలు మామూలుగా హాల్లో విల్లా అదేంటి మన రిసార్ట్ లో చేయడం జరిగింది.
ఆ! బొమ్మ. ఆ! ఆ! రిసార్ట్‌లో చేసారు.
అసలు ఈ బడ్జెట్ కి అసలు మీరు చేసిన విధానానికి ఎక్కడా పొంతన లేదు. ఎట్లా కూరే అంటే అసలు నిజంగా ఫ్లవర్ డెకరేటర్ మేము సెలెక్ట్ చేసుకున్న స్టేజ్ వేరు, సైజ్ వేరు.
హుహు.
కానీ ముందర రోజే మ్యారేజ్ అయింది, అతను తీయలేదండి ఆ stage.
Look at that.
ఇద్దరు మేము సెలెక్ట్ చేసుకున్న స్టేజ్ కంటే బిగ్గర్ స్టేజ్ అన్నమాట. అసలు నిజంగా ఇవన్నీ కూడా మా హస్బెండ్ కూడా నమ్మకం కలిగింది అనమాట. మనం అంటే ఇంతలాగా ఉంటుంది దీని ఎఫెక్ట్ అన్నది. ఎలా ఎంతసేపు నా దృష్టి, ఎందుకంటే అమ్మాయి పెళ్లి మనకి ఎప్పుడైనా సరే మగపెళ్లి వారి నుంచి మనకి ఏ రకమైన ఇది రాకూడదు, హ్యాపీగా వెళ్ళాలి అన్నదే మనకు ఉంటుంది కాబట్టి అదే రకంగా అందరూ అప్రిషియేట్ చేశారు, వాళ్ళందరూ హ్యాపీ అన్నదే రాశాను నేను.
హ్మ్.
విపరీతంగా కూడా రాయలేదు. మళ్ళీ పెళ్లి చక్కగా జరగాలి, అందరూ మమ్మల్ని అప్రిషియేట్ చేసి చేశారు అనే రాసుకున్నా. దాన్నే ఇట్లాగా బేలీఫ్ అలాగే మన పెండ్యులంతో క్లీన్ చేసుకోవడం అవన్నీ చేశాను. నిజంగా ఎంత అంటే ఈ చిన్న పిసరు కంటే ఇంత పిసరు కూడా నెగిటివ్ వర్డ్ రాలేదు, ఎక్కడ ఇబ్బంది పడింది లేదు, అయ్యో ఇది మర్చిపోయాం అది మర్చిపోయాం అన్న లేదు. నిజంగా ఎంత ప్రశాంతంగా జరిగిందంటే I'm very very thankful to you నిజంగా చెప్పాలంటే. లేదంటే అసలు అసలు అంతలాగా హైలీ ఇంపాసిబుల్ అన్నమాట. ఇప్పుడు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు.
మన థాట్‌లో కూడా ఉండదు. అంత జరుగుతుందా అని. అంటే లాజికల్ మైండ్‌లో ఉంటే జరగదు అసలది. లాజికల్‌లోనే ఉంటాం మనం.
అసలు నిజంగా అసలు ఈ బడ్జెట్ కి మేము పెళ్లి చేసిన విధానానికి అసలు పోలికే లేదనమాట. నేను అనుకున్నా, మేము అనుకున్న బడ్జెట్ లోనే అవ్వాలి, నాకు ఉండింది అది.
అదే.
ఎందుకంటే మనం ఒక అమౌంట్ అనుకుంటాం, ఇద్దరు అమ్మాయిలు, సో మళ్ళీ నెక్స్ట్ అమ్మాయి చదువు ఇవన్నీ ఉన్నాయి, మన ప్లానింగ్ ఉంటుంది కదా.
కరెక్ట్. I know. I know. ఉందిగా ఉంటుందిగా. <laughs>
ఆ, అందుకని ఈ బడ్జెట్ లో అంటే అదే బడ్జెట్ లో అయింది, చాలా గ్రాండ్ గా జరిగింది.
హ్మ్.
ఎక్కడా చిన్న పిసరు వంక లేకుండా చాలా బాగా పిల్ల మ్యారేజ్ అయితే జరిగింది.
బ్యూటిఫుల్ సీతాదేవి గారు.
అలాగే మనది ఈ క్లాస్ కాకుండా ఇంతకు ముందర క్లాస్ మొదలైనప్పుడు ఓరియంటేషన్ లో నేను మా బ్రదర్ గురించి అడిగాను.
Right.
వాడికి Black fungus infection అది వచ్చింది ఇది అనేసి చాలా సఫర్ అయ్యాడు వాడు.
Right. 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 హ్మ్.
సర్జరీ అది అయ్యింది, ఒక ట్వంటీ వన్ డేస్ అప్పుడు చేశాను.
హ్మ్.
ఆ స్టిల్ అది ఇంకా పూర్తిగా పోలేదు ఆ సర్జరీ చేసినప్పుడు, ఇంకా అది బాడీలో ఉంది.
హ్మ్.
ఆ యాంటీ ఫంగల్ మెడిసిన్స్ ఏంటంటే ఎక్స్పెన్సివ్ అండ్ మనిషికి చాలా సైడ్ ఎఫెక్ట్స్ అవి కూడా కొంచెం మంచిది కాదు.
మంచిది కాదు. హ్మ్. కెమికల్, కెమికల్ గదా! లోపలికి.
అలాగైంది. సరే, ఆ వేరే ఏంటంటే లక్కీగా ఏంటంటే, అంటే దీనివల్లే అనుకోవాలి, ఎవరైతే డాక్టర్ సర్జరీ చేసి చేశారో ఆయన ఏంటంటే మెడికల్ మాఫియాలో ఉన్నారని అర్థమైంది.
హ్మ్. ఓహ్!
సో అర్థం అవ్వంగానే తన ఫ్రెండ్, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్ ఆయన డాక్టర్ అన్నమాట. ఆయన అనుకుంటే ఇంకా వాళ్ళు మీరు ఎందుకు వెళ్ళారు అక్కడికి ఆయన దగ్గరికి, ఇంకా వ్యా- వాళ్ళ ఫ్రెండ్ ద్వారా ఏంటంటే సరైన డాక్టర్ వచ్చారు. ఆయన ఏంటంటే ఒక one one and half months medicines వాడి చూద్దాము అని వెయిట్ చేసి చేసి ఎగైన్ ఏంటంటే మళ్ళీ సర్జరీ చేశారు.
స్టడీ చేసి.
సో మన Hooponopono వాడిని రోజు నేను బొమ్మ వేసుకున్నా వాడు కూడా హెల్దీగా ఉన్నాడు అని చెప్పి నాకు వచ్చినట్టుగా బొమ్మ వేసుకున్నా దాన్ని క్లీన్ చేసా twenty one Days.
ఆ! ఏ I know. I know. I know. Right.
అయిన తర్వాత తనకి మళ్ళీ అగైన్ సర్జరీ చేసి మళ్ళీ చేసే చేయవలసి వచ్చింది.
Right.
Surgery అయిపోయింది.
Right.
అయిన తర్వాత మొన్న పెళ్ళి అయిన తర్వాత ఆ వాడు ఒక వన్ త్రీ ఫోర్ డేస్ తర్వాత వెళ్ళి అతను డాక్టర్ వన్ మంత్ మెడిసిన్స్ వాడి మానేసేయమన్నారు.
Amazing. హ్మ్. Right. Right.
మానేసాక ఎలా ఉందో చూద్దామని చెప్పారు. సిటీ స్కాన్ తీసి మీరు ఈ బ్లాక్ ఫంగస్ నుంచే విముక్తుడయ్యారండి అని చెప్పి చెప్పాట. అది నిజంగా బిగ్గెస్ట్ బిగ్గెస్ట్
Amazing. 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 <laughs> Sitadevi గారు బ్యూటిఫుల్.
ఈ రెండు మాత్రం ఈయనది.
మీరు ఏదైనా చేయగలరు. మీరు ఏదైనా చేయగలరు. క్రియేషన్ మొదలవుతుంది. మీకు మీ డిజైర్ ఏంటి? తగ్గాలి. తగ్గాలి అని మీరు దేవుడికి చెప్పారు. క్రియేషన్ ఎటు నుంచైనా తీసుకొచ్చి ఆయన తగ్గిస్తారు. ఎటు ఏ డాక్టర్నైనా ఆయన తీసుకురాగలరు. He can bring anything.
అదే.
Right.
అసలు అది బయటకు రావడం అనేది అదొక మిరాకిల్ అని అనుకున్నాను నేను.
Amazing. Amazing.
లేదంటే ఒకటే డాక్టర్ వెళ్ళి వాళ్ళు ఏం చెప్తే అది టెన్షన్ పడిపోయాడు.
హ్మ్.
ఆ Doctor అలా చెప్పడంతో నీకు బోన్ కోసేయాలి, ఎంత దారుణంగా చెప్పారంటే నీకు ఇది కట్ చేసేయాలి ఇది అది అంటే వాడికి అసలు బీపీ లేదు, బీపీ వచ్చేసింది, డయాబెటీస్ Infection వల్ల డయాబెటీస్ వచ్చేసింది, ఇంకా రకరకాలుగా అన్నమాట.
Right. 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 I know. I know. I know. హ్మ్. I know. Right. Right.
పిల్లడు మోహన్ డౌన్ అయిపోయాడు.
అదే కదా! చక్రాస్‌లో ఫియర్ ఉంటే రూట్ ఏ ఎక్కడ ఫియర్‌కి తీసుకెళ్తే, ఏ చక్రాకి తీసుకెళ్తే ఆ చక్ర.
ఆ.
ఇప్పుడు మనం అదే కదా! చక్ర ఒక్కొక్క ఆర్గాన్ కనెక్ట్ అయ్యి ఉంటాయి ఒక్కొక్క చక్ర సిస్టమ్‌కి. అమేజింగ్ సీతాదేవి గారు. Wonderful, wonderful creation and amazing results. Okay. Boys ఎవరైనా ఉన్నారా? ఒక బాయ్, ఒక గర్ల్‌ని తీసుకుందాం. విమాన్ ఓహ్!
ఆ, నమస్తే మేడం.
వావ్! నమస్తే. ఏంటండి ఎలా ఉన్నారు? అసలు మాతో ఎప్పుడు మాట్లాడలేదు. మాట్లాడరా మీరు?
చాలా చాలా బాగున్నానండి. ప్రతిరోజు మాట్లాడాలనుకుంటాను, కానీ అందరికీ మాట్లాడుకునే టైం లోపల లాస్ట్లో మళ్ళీ రేపు మాట్లాడతాం అనుకుంటూ ఇరవై ఒక్క రోజులు అయిపోయిందండి.
చాలా బాగున్నారు. ఎక్సలెంట్. బ్యూటిఫుల్. హ్మ్.
ఇంకా నిన్న మిస్ అయ్యాక స్ట్రాంగ్గా అనుకున్నాను ఈరోజు ఖచ్చితంగా మాట్లాడాలని.
ఎక్సలెంట్. హ్మ్. హ్మ్. ఎక్సలెంట్ అండి.
ఆ, నా పేరు అభిమాని మురళీకృష్ణ అండి.
ఆ!
నేను మిమ్మల్ని అష్టైశ్వర్య దేవతగా చూస్తున్నానండి ఫస్ట్.
హ్మ్. <laughs>
ఎందుకంటే రియల్లీ ప్రతి మనిషి జీవితంలో అష్టైశ్వర్యాలు కావాలి, కానీ ఆ అష్టైశ్వర్యాలకి భగవంతుడు మీ రూపంలో ఇచ్చాడని ఫీల్ అవుతున్నా. నేను వీడియో ఆన్ చేయలేకపోతున్నందుకు క్షమించండి.
పర్లేదు. No problem.
యాక్చువల్గా నేను ఒ- ఒక టూ ఇయర్స్ నుంచి బెడ్ మీద ఉంటున్నానండి టోటల్లీ.
హ్మ్.
నేను ఆ, అంటే టోటల్ ఒక డిఫరెంట్ ప్రాబ్లం వచ్చింది. నేను ఈ ప్రాబ్లం వచ్చిన ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక రెండు వందల మంది డాక్టర్ని కలిసి ఉంటానండి. ఎక్కడెక్కడ నా మీద ప్రయోగాలు జరుగుతున్నాయి తప్ప ఆ, అంటే డయాగ్నోస్ కానీ సొల్యూషన్ కానీ లేదు.
టూ ఇయర్స్ నుంచి అయితే టోటల్ బెడ్ మీద ఉంటున్నాను. అయినా నాకు జీవితంలో హోపు, ఇది ఎందుకో నాలో ఏముందనేది తెలుసుకుంటూ నేను వచ్చింది, ఇది ఏదో నేను నేర్చుకోవడానికి వచ్చింది అనేది ఇప్పుడు నేను ఫీల్ అవుతుంది ఏంటంటే, ఇలాంటి క్లాసు వినడానికి నేను ఈ స్థాయికి వస్తేనే కానీ ఇది యూనివర్సల్ నుంచి తెలుసుకునే అవకాశం రాలేదేమో. అందరిలాగా మామూలు జీవితంలో నేను హ్యాపీగా ఉంటే ఈ యొక్క ఇన్నర్ చైల్డ్ని ఇంకా ఇబ్బంది పెట్టి ఇంకా జన్మ జన్మలు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చినేమో. అది నేర్చుకోవడం కోసం యూనివర్సల్ ఈ రూపంలో ఈ ఇరవై ఒక్క రోజులు ముందుసారి క్లాస్లో జాయిన్ అయ్యాను, కానీ అప్పుడు నా కండిషన్ మరీ ఇరణానికి కూడా సహకరించలేదండి. అందుకు సరే మళ్ళీ ఎప్పుడు జరిగినా అది నేను హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలని నిరంతరం కోరుకున్నా. ఎందుకంటే నా లైఫ్లో జీవితం మీద హోప్ పెంచిన ఏకైక అద్భుతమైన క్లాసు మీదేనండి. అది నేను మాటల్లో చెప్పలేను. అంటే నేను ఎలా ఫీల్ అవుతున్నానంటే, ఇంగ్లీష్లో ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయండి, కానీ ఇరవై ఆరు అక్షరాలు అక్షరాలకి అర్థాలు చెప్పచ్చు మీలో ఉన్న యూనివర్సల్ క్వాలిటీస్కి. ఇంగ్లీష్లో ఉన్న ప్రతి వర్డ్కి మీరేంటో చెప్పచ్చు, కానీ అన్నీ చెప్తే ఇక క్లాస్లో మళ్ళీ టైం తీసుకోవడం అవుతుంది. కాబట్టి అష్టైశ్వర్య దేవతగా మిమ్మల్ని చూస్తూ ఎనిమిది అక్షరాలు గల మీ పేరుని వర్ధినిలో ఎనిమిది అక్షరాలు నేను ఎనిమిది ఇంపార్టెంట్ పాయింట్స్తో చూసి చెప్తున్నాను. అది మొదటిది ఏంటంటే వి అండి. వి అనేది విజువల్ మాస్టర్ ఆఫ్ వరల్డ్. అంటే ప్రపంచాన్ని మీకున్న కష్టాలతో మీకున్న అనుభవాలతో చూసి అది ప్రపంచానికి అందజేయాలని ఓన్లీ ఇంటెన్షన్. మీరు ఏదైతే నేర్చుకున్నారో దాన్ని అందరికీ, ముఖ్యంగా యూనివర్సల్కి ఇవ్వాలని ఒక అద్భుతమైన విజన్ చేసి ఆ విజన్ మాకు చూపిస్తున్నారు. ఇక్కడ ఇందులో you are a master visual చేసి చూపించడంలో. దానికి యూనివర్సల్ సపోర్టే మీ పిల్లలిద్దరూ ఒక అద్భుతమైన మ్యూజిక్ని ఇచ్చి దాన్ని మాకు ఇవ్వడానికి ఇచ్చిన గొప్ప అవకాశం అండి. ఇంకా నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్ లీడర్. యాక్చువల్గా ఒక కుటుంబాన్ని, ఒక ఫ్యామిలీనే నడపట్లేదండి ఎవరు అడ్మినిస్ట్రేషన్ చేసుకోవడానికి. ఇప్పుడు మీరు జూమ్ మీటింగ్ పెడితే నేను చూసిన, నేను జూమ్లో కూడా నా హెల్త్ బాగోలేనప్పుడు ఈవెంట్ చేసేవాడిని. ఎక్కడైనా ఒక జూమ్ మీటింగ్కి ఇరవై ముప్పై మందిని రప్పించాలంటేనే చాలా స్ట్రగుల్ ఉంటుంది. అది ఫ్రీ ఏమనివ్వండి, డబ్బులు కానివ్వండి. నేను లాస్ట్ టైం ఇది ఈ క్లాస్ జరుగుతున్నప్పుడు రెండు వేల మంది యూట్యూబ్లో, వెయ్యి మంది ఇక్కడ ఫాలో అయితే పదహారు వందల మంది యూట్యూబ్లో ఫాలో అయ్యారండి. అంటే రెండు వేల ఆరు వందల మంది ఈ ప్రపంచంలో లైవ్లో క్లాసు విన్న ఏకైక చరిత్ర మీది. అలా నడిపించుకుని వస్తున్న అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ మీదండి. అందుకే అడ్మినిస్ట్రేషన్కే మీరు ఒక leader, A for administration leader.
ఇంకా థర్డ్ వచ్చి ఆర్ అండి. ఇది రెస్పాన్సిబిలిటీ మదర్ అండి. ఈ సృష్టిలో రెస్పాన్సిబిలిటీగా ఉండేది ఒకే ఒక్క మదర్ అండి. మామూలుగా ఆడవాళ్ళు ఎలాంటి అయినా అవ్వచ్చు, కానీ అమ్మ దగ్గరకు వచ్చేడు మాత్రం అమ్మ ప్రేమ చాలా అద్భుతమైంది. అది ఏ అమ్మాయినా వాళ్ళ పిల్లలకి మాత్రమే ఇవ్వగలదు, కానీ యూనివర్సల్కే మీరు రెస్పాన్సిబిలిటీ మదర్. ఆ యూనివర్సల్ మిమ్మల్ని మదర్ చేసి ఎవరికి ఏ రిలేషన్లో కావాలంటే వాళ్ళని అది చూసుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా ఇచ్చిన గ్రేట్ గిఫ్ట్ అండి ఇది. అంటే నేను ఎలా ఫీల్ అవుతానంటే ఈ విషయంలో, ఆ, తల్లిదండ్రుల్ని అందరూ ప్రేమిస్తారు, తల్లిదండ్రులు జన్మను మాత్రం ఇస్తున్నారు, కానీ వాళ్ళు ఇచ్చిన జన్మకి మీరిచ్చిన నాలెడ్జ్ పునర్జన్మ అవుతుందండి. ఇక్కడే జీవితానికి ఒక అర్థం పరమార్థం జరుగుతుంది. అలా యూనివర్సల్ మిమ్మల్ని సెలెక్ట్ చేసిన గ్రేట్ మదర్లా ఫీల్ అవుతాను. ఇంకా D is equal to you're a dancing queen అండి. అది నేను మీ డ్యాన్స్ చూడలేకపోయాను, అది మీ మాటల్లో మీరు డ్యాన్స్ ఎంత ప్రేమిస్తారో మీ ఎక్స్ప్రెషన్స్లో ఆ డ్యాన్స్ని చూస్తూ ఉంటా. ఆ, దెబ్బలు తగులుతారు అన్నప్పుడు నేను నిజంగా పాటను కన్నా మీరు దెబ్బలు పడతారు ప్రతిసారి నేను ఆ పాటను ఎంజాయ్ చేసింది ఎక్కువ అండి. ఎంత క్యూట్గా మీరు ఆ ఎక్స్ప్రెషన్ పెడుతుంటారో, దెబ్బలు పడతారు అన్నది కూడా ఎంతో ముద్దుగా అనిపిస్తుంది. అసలు నేను లేచి వచ్చి మీ చేత దెబ్బలు కొట్టించుకోవాలి అన్నంత ఫీల్ కలుగుతుంది అన్నమాట ఆ వర్డ్ విన్న ప్రతిసారి. అది ఎంతో ప్రేమగా అంటారు, అన్న తర్వాత మళ్ళీ మీరే క్యూట్గా ఏ తల్లిగా నేను అంటున్నానని చెప్తారు. అలాంటి ఒక గ్రేటెస్ట్ డాన్సింగ్ క్వీన్ అండి. ఇంకా H is equal to you're healing guru అండి. అసలు క్లాసులు ఏ విన్నారు, ఏం చేశారు అనే దానికన్నా మిమ్మల్ని మీ తౌడైని చూడగలిగితే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ బయటకు వచ్చేస్తున్నారు అండి. ఇది మాత్రం వాస్తవం. వాళ్ళు చెప్పగలడం చెప్పలేకపోవడం వేరు, కానీ మిమ్మల్ని చూడడమే హీలింగ్, మీ గురించి తెలుసుకోవడమే హీలింగ్. అది నేను ఏమనుకుంటున్నానంటే యూనివర్సల్లో అందరూ పుడతారు, కానీ అందరికీ వరం రాదు. వరం వచ్చిన ప్రతి వ్యక్తికి యోగం రాదు. మీ గురించి తెలుసుకోవడం ఒక వరం. మీ క్లాసులో ఉండి దానిని నేర్చుకుని ఆచరించడమే యోగం అండి. We are universal మీరు అందరికీ ఒకటే ఇస్తున్నారు. క్లాసులో ఉన్న అందరికీ ఒకటే ప్రేమ, ఒకటే. ఎంత పరితపిస్తారంటే క్లాసు చెప్పే విషయంలో అసలు మీ ఎనర్జీస్ మూడు గంటలు కూర్చుంటే రాత్రి పదిన్నర అయినా same to same energy, one percent కూడా తగ్గలేని ఒకే ఒక ఎనర్జీ, యూనివర్సల్ ఎనర్జీని నిరంతరం మీలో చూస్తున్నానండి. That is healing ఇవ్వడం కోసం, అంటే ఎదుటి వాళ్ళలో ఉన్న బాధని నేను ఎలా తొలగించగలనని మీ జీవితాన్ని అన్వయించి, చాలా మంది చెప్తున్నప్పుడు వాళ్ళ విషయాన్ని ఓపెన్ గా చెప్పలేరు, కానీ మీరు ప్రతిదీ నేను మా అత్తగారిని ఎలా అనుకున్నాను, ఓకే మా వారిని ఎలా ఫేస్ చేశాను, మా పిల్లల్ని ఎలా అన్నాను, అసలు న్యాచురల్ గా మీరు ఎలా ఫీల్ అయ్యారో అది చెప్పి, అబ్బో బయట ఏం లేదు, ఇది నాలానే ఉంది, నేను క్లియర్ చేసుకున్నానని ప్రతి మీ జీవిత అనుభవం మాకు అద్భుతమైన పాఠం అండి. రియల్లీ గ్రేట్. అవి వింటుంటేనే హీలింగ్. అసలు యాక్చువల్గా మీ మాటలు వింటూ మీ క్లాస్ వింటేనే హీల్ అయిపోతుందండి. అది వాళ్ళ యొక్క సిస్టమ్ బట్టి కొంచెం ముందే వెనక జరుగుతుంది, కానీ మిమ్మల్ని తెలుసుకోవడం ఒక యోగం వరం. ఇంకా ఏ is equal to వర్ధనిలో A is equal to all problems solver మీరు ఒక్కరండి. యాక్చువల్గా హెల్త్ ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మళ్ళీ అందులో డివైడ్, హార్ట్కో డాక్టర్కి, కంటికో డాక్టర్కి, ముక్కో డాక్టర్కి, ఓకే ఎంఎస్ ఆర్థో ఒక డాక్టర్కి, బ్రెయిన్కి ఒక డాక్టర్కి, న్యూరాలజీకి, వీళ్ళందరూ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సాల్వ్ కాంది. అలాగే లేదా ఒక యోగా, ప్రాణాయామ, మెడిటేషన్, వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క సాల్వేషన్ చేస్తూ ఉంటారు లైఫ్లో. కానీ అన్ని ప్రాబ్లమ్స్ ఒక మనిషిగా పుట్టిన వ్యక్తికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే ఎనర్జీని మీరు మాకు నేర్పిస్తున్నారు. You are great and real అన్ని వేళ. ఇంకా ఫైనల్గా అసలు ఇన్నర్ చైల్డ్ ఒకటి ఉంటుంది, దానిని క్లీన్ చేసుకుంటే జీవితంలో ఎన్నైనా అద్భుతాలు చేయొచ్చు. అసలు అది చూడండి, మీరు అది మానేసి వేరే దానితో ప్రయాణం చేయొద్దు. అది మిమ్మల్ని డైవర్ట్ చేసిన వల్ల దాన్ని నీ సంగతి నువ్వు వెళ్ళి ఆడుకో, నేను నా పని చేసుకుంటానని మీరు చేయగలిగితే ఎలాంటిదైనా చేయొచ్చు అని అసలు ఇన్నర్ చైల్డ్ని క్లీన్ చేసుకునే విధానం చెప్పినందుకు హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. సహస్రకోటి సాష్టాంగ ప్రణామాలు Vardhani గారు. రియల్లీ ఎన్ని జన్మల పూర్వ పుణ్యఫలమో మిమ్మల్ని మీ నాలెడ్జ్ని యూనివర్స్ ద్వారా తెలుసుకోవడం, ఇంతటి అవకాశం ఇచ్చినందుకు, అనుక్షణం మీరు చూపించే అద్భుతమైన ప్రేమ ఆత్మీయత అభిమానాలకు నేను మీ క్లాసులో ఉండడాన్ని నేను డైలీ యూనివర్సల్లో ఉన్నట్టు, యూనివర్సల్ అందరి మధ్యన నేను జీవిస్తున్నట్టు ఫీల్ అవుతాను. యాక్చువల్గా నేను ఇంట్లో బెడ్ మీద ఒక్కనే ఉంటాను, నాకు ఇద్దరు కేర్ టేకర్స్ ఉంటారు తప్ప నేను ఇంకొకరు ఎవరిని చూడను. కానీ నేను కనిపించకపోయినా ఈ యూట్యూబ్ల ద్వారా అందరినీ చూస్తూ వీళ్ళందరూ నా ప్రపంచం, వీళ్ళందరూ బాగుండాలి అని అందరినీ కోరుకుంటూ అందరి కోసం పరితపిస్తున్న మీకు ఎప్పుడు కూడా అన్ని వేళ వెయ్యేళ్ళు మీరు జీవించాలని కోరుకున్నాను. Not hundred years, నూట ఎనిమిది ఏళ్ళు, నూట ఇరవై ఏళ్ళు చెప్తారు. కానీ మీకున్న ఈ నాలెడ్జ్ తరతరాలు ఆ యూనివర్స్లో పవర్ ఉంది. హిమాలయాల్లో కొన్ని వేల సంవత్సరాలు జీవిస్తారని విన్నాను. అలా మీరు ఎప్పటికీ ఇదే నిత్య యవ్వనంతో, ఇదే ఈ సంపూర్ణ ఆరోగ్యంతో వెయ్యేళ్ళు, వీలైతే ఇంకా రెండు మూడు వేలు సంవత్సరాలు జీవించి ఇంకా యూనివర్సల్కి అంటే నేర్చుకోలేకపోతున్నారని ప్రతిసారి మీరు పడే తపన, అది ఒక భూమాత పడే తపన కనిపిస్తుంది నాకు. అలాగే ఆది పరాశక్తి తన యొక్క శక్తిని దారిపోయడానికి పడే తపన కనిపిస్తుంది నాకు. శరీరంతో మాట్లాడచ్చు అనేది ఫస్ట్ మీ వీడియోలో నేను కనెక్ట్ అయ్యి క్లాస్కు రావడానికి వచ్చిన మొదటి సిస్టమ్ అండి. మీరు మీ యొక్క అవయవాలతో మాట్లాడచ్చు, మీ శరీరంతో మాట్లాడచ్చు. అవునా, మన శరీరం మన మాట వింటదా అని అది తెలుసుకోవడానికి వచ్చాను. రియల్లీ అది తెలుసుకున్నాను. ఇప్పుడు నా శరీరం నాకు పెయిన్ వచ్చింది అని చెప్తుంటే లేదని నేను చెప్తుంటే వింటుంటే అది నేను చెప్తుంది వింటూ నాకు సహకరిస్తుంది. డెఫినెట్లీ త్వరలో నేను లేచి వచ్చి ఇండియాలోను వరల్డ్లోను మీ యొక్క అద్భుతమైన ఈవెంట్లు చేసే ఒక స్థితిలో నేను ఈ యూనివర్సల్కి నా జీవితాన్ని ఇచ్చినందుకు ఒక ఉడతా సాయంగా సహకరించాలనేదే నా కోరిక అండి. Thank you so much.
Amazing, amazing, amazing. అభిమాని మురళీకృష్ణ గారు ఎంత అద్భుతంగా అంటే, నేను తను మాట్లాడుతూ ఉంటే నేను ఎందుకు అలౌ చేశాను తెలుసా my dear friends? ఎంతసేపు మాట్లాడినా నేను ఇంకా అసలు ఈవెన్ తను ఈవినింగ్ వరకు మాట్లాడినా కూడా నేను ఒప్పుకునేదాన్ని. ఎందుకంటే థ్రోట్ చక్ర ఓపెన్ అయ్యి when the words are coming, the flow of the appreciation కానీ, లవ్ కానీ, పవర్ కానీ, ఏదైనా సరే ఏ వర్డ్ వచ్చినా థ్రోట్ చక్రాలో గాడ్ ఉంటాడు. గాడ్కి ఎంట్రీ, హార్ట్లోకి ఎంట్రీ. ఆయన్ని ఎంతసేపు ఎంటర్ చేస్తే బాడీ ఎంతసేపు లేచి నుంచి ఉంటుంది. అమేజింగ్ మురళీకృష్ణ గారు, మీకు తిరుగులేదు. అండ్ లాస్ట్ చెప్పారు చూసారా మీరు, అద్భుతంగా మీరు లేచి నడిచి వస్తారు. నెక్స్ట్ ఫిజికల్ మీట్కి మీరు వస్తున్నారు, హైదరాబాద్ వస్తున్నారు, తథాస్తు, మీరు రాగలరు. మీరు ఇదే స్పీడ్తో బాడీతో మాట్లాడుకుంటూ ఉండండి. బాడీ is amazing అండి. మన డేటా వల్లే డేటా వల్లే బాడీ అలా అయింది. ఆక్సిజన్ అందకపోవడానికి కారణమే రూట్ చక్ర problem. Root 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 physical body రూటే బ్రెత్. ఎంత బ్యూటిఫుల్గా చెప్పారంటే ప్రతి పేర్లో మీరు ఇలాగే బ్యూటిఫుల్గా చేయండి. మీ బాడీతో మాట్లాడుకోండి, మీ చైల్డ్తో మాట్లాడుకోండి. గాడ్కి ఆల్వేస్ కనెక్ట్ అవుతాడు. థ్రోట్లోంచి ఓన్లీ లవ్ వర్డ్స్ అప్రిసియేషన్ ఇవ్వండి మీ బాడీకి. ఎంత ఫాస్ట్గా లేచి నుంచి ఉంటారు. ఒక డాక్టర్ జో డిస్పెంజా ఎలా చేశారో, ఒక మరీసా పీర్ ఎలా చేసిందో, ఒక లూయిస్ హే ఎలా చేసిందో, మీ పేరు కూడా మీరు చెప్పారు ప్రపంచానికి చెప్తానని. మీరు ఒక బుక్ రాస్తారు, మీ మీ బాడీ చరిత్ర ప్రపంచానికి ఒక ఒక లెసన్ అవుతుంది. మీ మీ ఎనర్జీ నాకు తెలుస్తుంది. ఆల్ the very best అండి. Love you, love you, love you so much.